ఏం పేరు అన్నా మీది?
పేరు ఎల్లయ్య యాదవ్.
ఎల్లయ్య యాదవ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మాది చింతపల్లి మండలం, జిల్లా నల్గొండ.
చింతపల్లి మండలం, జిల్లా నల్గొండ జిల్లా. ఎన్ని తీసుకున్నారు టోటల్?
నాలుగు తీసుకున్నాం.
4 తీసుకున్నారు. ఏవి 4? ఏ బ్రీడ్ ఇది?
ఈ బ్రీడు జాఫరాబాద్.
జాఫరాబాది.
సూడి ఆపాడు.
సూడియా పాడియా?
సూడిదే.
సూడిదేనా? ఎన్ని నెలల సూడి ఉంటుంది?
5 నెలల సూడి ఉంది.
5 నెలల సూడి. గ్యారంటీ ఇచ్చిరా పాలు?
గ్యారంటీ. డాక్టర్ పాలు ఇప్పుడు ఏమి
పాలేమని ఇస్తుందా? ఇప్పుడేమి కదా.
బర్రె గురించి చెప్పండి అన్న, మీకు ఎట్లా నచ్చింది?
జర మంచిగా ఉంది ఇప్పుడైతే.
ఎర్రగడ్డ మార్కెట్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
ఒకవేళ తీసుకుపోయి 4 నెలలు సాగుతుంటే
ఇవే కొన్నారా ఇంకా వేరే ఏమైనా కొన్నారా?
ఒక 4 కొన్నాం మొదలు.
అచ్చా, ఇవి ఎట్లా గుర్తుపట్టాలి? మీరు ఎట్లా తీసుకున్నారు? ఇది తీసుకుపోయినారా?
ఇది వరకు మేము తీసుకుపోయినాం ఒకసారి.
బ్రీడ్ గురించి ఎట్లా గుర్తుపట్టాలి కొంచెం మా వ్యూవర్స్కి చెప్తారా?
ఏంటంటే ఇక పాలు ఇచ్చే ప్రకారం చూసి ఇది కొన్ని చూస్తాం.
అచ్చా అచ్చా అచ్చా,
ఇంకెవరన్నా కొత్త వాళ్ళు రైతులు వస్తారు కదా అన్న, ఎట్లా చూసుకొని తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అదే మేము అది యూట్యూబ్లోకి వచ్చాము. మేము మా నచ్చిన మా వాళ్ళు వచ్చారు.
అవునా? Hyderabad dairy farm.
ఎన్ని కొన్నారు? ఇది ఒకటి కొన్నారా? ఇంకా ఇంకా అక్కడ
నాలుగు కొన్నాం అక్కడ ముందు.
ఇంకేవి కొన్నారు? ఇవి 3 అంట.
ఏ బర్రె కొన్నావు కాగా? ఉండను ఉండను,
ఏది?
చెప్పు. కట్టే పైప్ కట్టే. ఒక్కొక్క బర్రె గురించి డీటెయిల్ చెప్పు. చెప్పు కాక.
ఇది మిన్ని మిన్ని బర్రె జాతి.
మినీ. ఎట్లా గుర్తుపడతారు బ్రీడ్ని?
దానికి జాతి చూసి గుర్తుపడవచ్చు.
ఎట్లా?
దానికి కొమ్ములు జర కిందకు ఉంటాయి, జర పాలు బీడు మంచిగా పాలు మంచిగా ఇస్తుంది.
సూడుందా పాడుందా? ఎన్ని నెలల సూడి?
చూడు 5 నెలలు.
5 నెలలుందా? ఎన్ని ఇస్తుంది?
చెక్ చెప్పు.
ఇప్పుడైతే మాకైతే పూటకు 3 అని చెప్పి
పూటకు 3. అచ్చా, గ్యారంటీయా?
గ్యారంటీ ఇచ్చింది.
చెక్ చేయించిర్రా మళ్ళీ?
చెప్పి
డాక్టర్ తోటి చెక్ చేయించి తీసుకోవాలా?
ధర ఏం చెప్పు? ధర ఏమండి?
ధర ఏమి ఇచ్చిర్రు? ధర ఏం చెప్పినారు వాళ్ళు?
ధర ఫస్ట్ 1,00,000 చెప్పారు,
1,00,000. మీరు బేరం చేసిర్రా మీరు?
నాకు చేసి 73,000 తీసుకున్నాం.
ఎంతకి ఇచ్చిర్రు? 73,000.
ఇంకో
ఇంకొకటి ఏది?
ఇంకొకటి పాల బర్రె, గౌడు బర్రె అది మామూలు.
అదా?
ఇది కాదు,
దాని గురించి చెప్పు కాక. ఎన్ని నెలలు చూడి?
ఇది పాల దూడ ఉంది.
ఇదా? ఇది పాడిదా? ఇది సూడిదా?
పాలు పూటకు 6 అని చెప్పారు.
ఎన్ని ఇస్తుంది పాలు? పూటకారా?
ఏం రేట్ పడ్డది కాక?
70,000 పడ్డాయి.
70,000.
చెప్పుకం ఎంత చెప్పిర్రు?
వాళ్ళు 1,10,000 చెప్పారు.
1,10,000, 70 పడ్డది. ఇప్పుడు ఎంత ఇస్తుంది పాలు?
పూటకు 5 వేసుకున్నాం మేము, వాళ్ళు 6 నెలలు తీసుకున్నాం.
ఊటకాయ. దూడ ఉందా దాంతో? మొగదా దూడదా?
అది పడ్డా.
పడ్డా.
ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ఎట్లా జాగ్రత్తగా తీసుకోవాలి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎలా చూస్తాం మేము, యూట్యూబ్ చూస్తే వచ్చినాం మేము.
అదే మీరు ఇట్లా ఇప్పుడు బ్రీడ్ చూసినారు కదా, కొత్త వాళ్ళకి ఏం తెలియని వాళ్ళు ఉంటారు, స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు? డైరీ ఫామ్ బెస్టా లేకపోతే ఎట్లా?
మంచిగా ఉంటుంది. అంటే ఇట్లా తీసుకుపోవడం సాదుకోవడం మంచిది. కొనుక్కోవాలంటే 1,50,000 అవుతుంది.
అవును,
ఒక 4 నెలలు సాదుకుంటే 1,50,000 1,30,000 అట్లా పోతుంది.
1,50,000. ప్రాఫిట్ ఎట్లుంటుంది మీకు? డైలీ ఎట్లా మార్జిన్ ఉంటుందో అట్లా చెప్పండి.
మాకు మంచిగానే పోతుంది బయట.
ఇప్పుడు జాబ్స్ లేని వాళ్ళకి డైరీ ఫామ్ బెస్టా?
డైరీ ఫామ్ ఉంది కదా, తీసుకుపోయి సాదుకుంటే ఒక 4 నెలలు కష్టపడితే మంచిగా పాలు వస్తాయి.
ఇప్పుడు యూత్కి జాబ్స్ లేవు కదా, దాన్ని బట్టి ఇప్పుడు యూత్ అందరు దీంట్లోకి వస్తున్నారు డైరీ ఫార్మ్స్కి.
అదే మంచిగా తీసుకుపోతే తీసుకుపోవాలి, కష్టపడితే 4 నెలలు కాసుకుంటే డెవలప్ అవుతుంది.
ఎన్ని గేదెలు ఉన్నాయి మీ డైరీలో?
మాకు ఇంకా ఇటుక 6 ఉన్నాయి.
పాలు ఏం రేట్ వస్తుంది?
పాలు డబ్బా డైలీకి వేస్తారు, అది డబ్బా 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు పడుతుంది.
ఏం రేట్ పడుతుంది? దానాలో ఏం పడతారు?
దానా పత్తి చెక్క, తిండి అంటే మన దానా
ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ రావాలంటే ఏం చేస్తారు మీరు?
తవుడు ఎక్కువ వేస్తారు, తవుడు పత్తి చెక్క.
చెప్పనా?
ఏం పేరు అన్న మీ పేరు?
రాజు. నా పేరు రాజు.
ఎక్కడి నుంచి వచ్చిరా?
ఇబ్రాహీంపట్నం.
ఫస్ట్ టైం వచ్చిరా మార్కెట్?
First time.
ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ మంచిగా కొంచెం రేటు.
మంచిగా ఉందా? చెప్పండి,
చెప్పు.
ఎట్లుంది మార్కెట్?
ఆ బర్రె తీసుకున్నాం.
ఏది అవతలదా?
పక్కనది.
ఏం రేట్లో కొన్నావు?
ఏ బ్రీడ్ అది?
అది 70,000 కొన్నాం.
70,000 కొన్నావా? ఎట్లా, ఏం రేట్ చెప్పిండు ఆయన?
95,000 చెప్పింది.
95,000. దూడ ఉందా లేదా?
లేదు, చూడలేదు.
ఎన్ని నెలలు అంటే పాడి ఉందా?
5 నెలలు. 4 నెలల సుడింది.
పాలున్నాయా? పాలున్నాయా? చెక్ చేయించుకుర్రా? ఇది
ఇది కట్టలేదన్న, ఇది
తరపి
65 చెప్పింది, ఇది 50 కట్టదు.
50 పడ్డదా? ఆడ దూడ ఉందా? ఎన్ని రోజులు అయింది దూడ అయిని?
దూరం 3 నెలలు.
3 నెలలు అయిందా? ఎన్ని కొన్నారు మీరు మొత్తం మార్కెట్?
రెండు
రెండే కొన్నారా? పర్వాలేదా మళ్ళీ? ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ఎట్లా చూసుకొని తీసుకోవాలి జాగ్రత్తగా?
చూసుకొని తీసుకోవాలి. ఏందన్నా చుడి చెక్ చేయించుకోవాలి.
డాక్టర్తో చెక్ చేయించుకొని.
ముందడికి రావాలి. సుడి చెక్ చేయించుకొని తీసుకోవాలి.
కొత్త వాళ్ళు వస్తే మీరు ఇప్పుడు బ్రీడ్ని ఎట్లా సెలెక్ట్ చేసుకోమంటారు? ఏది సెలెక్ట్ చేసుకోమంటారు?
అంటే ఇక మాకు కొంచెం అనుభవం ఉంది కదా, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకో.
అనుభవం. అదే ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి అనుభవం లేని వాళ్ళు వస్తారు ఇవాళ రేపు.
ఎవరైనా
జాబ్స్ లేని వాళ్ళు కూడా డైరీ ఫామ్ పెడదాం
మీ తన ఎన్ని ఉన్నాయన్న గేదెలు?
తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ లేకపోతే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తోలుకొచ్చి చూపించుకోవాలి.
అనుకుంటున్నారు. ఈ బ్రీడ్ ఎక్కువ ఇస్తుందని మీకేమైనా ఐడియా ఉంటుంది కదా మీ అనుభవంతో చెప్పండి.
ఇక జాఫరాబాది, ముర్రా, బన్నీ మూడు ఇస్తాయి అన్న. ఇక లైట్గా అంటే మిన్ని గిట్లా ఇస్తుంది కానీ పాలు తక్కువ వస్తాయి.
ఆ. ఏది తీసుకుంటే బెస్ట్ ఈ మూడిట్లో?
నాకు తెలిసి ముర్రా బెస్ట్.
లాంగ్ టర్మ్లు ఇస్తాయన్నా?
ఎన్ని గేదెలు ఉన్నాయన్న మీ తన?
మా దగ్గర 8 ఉన్నాయన్న.
8 ఉన్నాయా? పాలు ఏం రేట్ పోస్తారు?
ఇప్పుడు 2 పాలు ఆవు పాలు వచ్చేసి 35, బర్రె పాలు వచ్చేసి 55.
55? మంచిగా ఉందా? గిట్టుబాటు అవుతుందా?
పాలు ఆవు పాలే తక్కువనే. ఆవు పాలు అయితే లేదు కానీ బర్రె పాలు అది ఇట్లనే ప్రాతాలకు
ఫ్యాట్ ఎక్కువ ఉంటుందని. ఫ్యాట్ రావాలంటే ఎక్కువ ఏమి ఇస్తారు మీరు?
పత్తి, కందిచండి, గోధుమ పొట్టు మేము పెట్టే దానాలు ఇవే.
అచ్చా.
వీటికి.
ఏం పేరన్నా మీది?
నేను
శ్రీను. ఎడికైనా వచ్చారు?
రంగారెడ్డి డిస్టిక్ మండలం యాచారం, కొత్తపల్లి.
కొత్తపల్లి. అచ్చా. ఏం తీసుకోనీకి వచ్చారు ఈడ?
బర్రెలు
తీసుకుర్రా?
తీసుకున్నాం.
ఎన్ని తీసుకుర్రు?
4.
నాలుగా? ఏవి?
ఇదొకటి, ఇదొకటి,
ఆడున్నాయా? టోటల్ ఎన్ని తీసుకుర్రు?
4.
4 తీసుకుర్రా? పాడివా సూడివా? పాడివా సూడివా?
రెండేమో పాడివి, రెండు సుడివి.
పాలు ఇస్తాయా? ఎన్ని నెలల సూడి చెప్పి?
ఒకటేమో 4 నెలలు, ఒకటేమో 5 నెలలు.
ఏది 4 నెలలు?
ఇది 4 నెలలు, అతనున్నది 5.
ఏవి ఏ జాతి తీసుకుర్రు మీరు?
ఒకటి మిన్ని, ఒకటి ఇదేమో బన్నీ, ఒకటేమో జాబ్రా.
ఇది అది బన్నీయా?
5 బండి.
ఎట్లా గుర్తుపడతావు బన్నీ అని?
ఈ మన పన దూరంగా వస్తుంది.
అచ్చా
బర్రె ఎత్తు తక్కువ ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది.
అచ్చా. ఇది
ఇది మిన్ని.
ఎట్లా గుర్తుపడతావు మిన్నీ అని?
కొమ్ములు అనేవి కిందికి వస్తాయి.
బ్రీడ్ గురించి చెప్పు.
బ్రీడా బ్రీడ్ అన్న మంచిగా అది హై క్వాలిటీ ఉంటుంది, లెవెల్గా ఉంటుంది.
ఎట్లా ఇస్తాయి? లాంగ్ టర్మ్లు ఇస్తాయా పాలు? ఎక్కువ ఇస్తాయా పాలు?
పాలు ఎక్కువ ఇస్తాయి.
పాలు ఎక్కువ ఇస్తాయి,
మిన్ని జాబ్రా వాళ్ళు ఎక్కువ ఇస్తాయి.
ఎక్కువ ఇస్తాయి. ఇక్కడ ఎట్లుంది మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ జర హార్డ్గానే ఉంది.
ఎంత చెప్పిర్రు ఇవి?
ఒక్కొక్కటి పాడివేమో లక్ష లక్ష చెప్పారు రెండు. ఈ సుడివేమో ఒకటేమో 90, ఒకటేమో లక్ష చెప్పారు.
ఎంతకు తీసుకురు? బేరం చేసిర్రా మీరు?
చేశాం.
ఎంతకి ఇచ్చిర్రు?
ఒకటి 70, ఒకటి 77.
అలాగ చెప్పాలి ఎంత పడ్డా.
ఇది 60, 55. ఇదేమో 70, అదేమో ఇది కాదు మనకు అవతల వాడదామంటుంది జూలియా.
దుల్యా.
జూలియా ఇదేమో లోకల్.
ఇది లోకల్. అచ్చా. ఇది కాదా?
ఇది కాదు,
ఇది చెప్పు దీని గురించి. దుడ్డు ఉందా దీనికి?
దుడ్డు ఉంది.
ఏ దుడ్డు
పూటాకు 4-4 లీటర్లు మిల్క్.
ఇది ఇస్తుందా? గ్యారంటీయా?
గ్యారంటీ అంటే ఇక మనం ఏది చెప్పలేము. తీసుకుపోయినాక పిన్నాక మనం
మీకు ఎట్లా తెలుస్తుంది బ్రీడ్? ఎట్లా గుర్తుపడతారు దీన్ని?
బ్రీడ్ అనేది ఇప్పుడు తోలు పలుక ఈ నరాలు అనేటివి పాల లైన్లు అనేది కరెక్ట్ చూసుకో.
ఇట్లా నరాలు వస్తే ఇట్లా మంచిగా ఉంటుందా? పాలధారలు. ఇంకొకటి ఏది తీసుకురు?
జూలియా
దుల్యా. దుల్యా అంటే ఇక్కడ జాఫరాబాది అన్నట్టు, ఇక్కడ దుల్యా అంటారు.
జాఫరాబాద్.
చెప్.
78,000 ఇది.
78,000.
78,000 దీని కాస్ట్.
ఎట్లా గుర్తుపట్టాలి? మనం కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు ఏ బ్రీడ్ తీసుకుంటే ఎట్లుంటుందని.
బ్రీడ్ అనేది ఇది హై క్వాలిటీ వస్తుంది. పాలు ఒక పూటకు 7, రోజుకి వచ్చి 14 లీటర్ల పాలు ఇస్తుంది.
రోజుకి?
రోజుకి పూటకి 7-7.
పచ్చి మీద ఉన్నప్పుడు?
పచ్చి ఉన్నప్పుడే. పూటకి 7.
ఇప్పుడు ఎంత ఇస్తుంది?
ఇప్పుడు మామూలుగా లీటర్ 2 లీటర్లు.
లీటర్ 2 లీటర్. సన్నులు అన్నీ కరెక్ట్ ఉన్నాయా? చెక్ చేసుకుర్రా అన్ని?
చెక్ చేసి.
సూడు ఉందా ఇప్పుడు?
చూడండి, 5 మంత్స్.
5 మంత్స్ సూడి. ఇప్పుడు సూడి నిల్వాలంటే ఏం చేస్తారు మీరు?
సుడి నిలవాలంటే, ఇక సుడి నిలవాలంటే మన అదృష్టం.
అంతేనా? ఇప్పుడు.